పామ్ ఆయిల్ రైతులు ఏంటంటే ఫస్ట్ మనం వేసే ముందు మనకి ఫామ్ ఆయిల్కి అనుకూలంగా భూమి ఉందా లేదా తెలుసుకోవాలి. తర్వాత మనకి వాటర్ సరిపోను ఉంటుందా లేదా, సమ్మర్లో కూడా మనకు వాటరు సరిపోను ఉంటుందా లేదా తెలుసుకోవాలా. తర్వాత మనం ఫెర్టిలైజర్స్ కూడా మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి సరైన పద్ధతిలో సరైన డోసులో మనం ఇచ్చినట్టయితే మనకు మూడు సంవత్సరాల లోపు మనకి గెలలు కటింగ్కి రావడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే మనకి గెలలు రావు. అది ఇంకొకటి ఏంటంటే మనం వాటర్ కూడా సరైన పద్ధతిలో ఇవ్వనట్టయితే మనకి ఆ గెలలు కూడా రాకుండా పూత రావటానికి ఎక్కువ పూత పూలు పూస్తూ ఉంటాయి, పూత రావటానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ఫీల్డ్ చూపెడతాను, అది నాలుగు సంవత్సరాలు దాటింది. అంటే దాంట్లో కొంచెం యాజమాన్య పద్ధతులు సరిగా పాటించక వాటర్ సోర్సెస్ లేక అది మీకు నాలుగు సంవత్సరాలైనా ఇంకా అది ఇంకా గెలలు రాక పూత పోస్తూ ఉందన్నమాట. పూత పోయటానికి ఎక్కువ కారణం ఏంటంటే వాటర్ మనం సరైన పద్ధతిలో వాటర్ ఇవ్వకపోతే ఈ పూత ఎక్కువ రావటానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఫామ్ ఆయిల్ దగ్గర ఉన్నాం. దాదాపు నాలుగు సంవత్సరాలు దాటిన ఆ గెలలు సరిగా రాలేదు, మొత్తం కంకులే వచ్చినాయి. అంటే అది ఎందుకు వచ్చినాయో ఇప్పుడు చూద్దాం. ఇదనమాట ఫామ్ ఆయిల్. మొత్తం దాదాపు ఎనిమిది ఎకరాల పైన ఉంటుంది ఇది. ఒక్క చెట్టుకు కూడా ఒక గెల రాలేదన్నమాట. అంటే దీంట్లో వాటరు ఇవ్వకపోవటం, యాజమాన్య పద్ధతులు సరిగా పాటించకపోవటం అనేది మనం ఇక్కడ చూసిన ఫీల్డ్ని చూసి మనం అర్థమైన అర్థమైందనమాట. అంటే ఎక్కడ కూడా మనం ఫామ్ ఆయిల్ని అశ్రద్ధ చేసినా మనకి దిగుబడులు అయితే పూర్తిగా తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. చూసారు కదా, ఇది మరి ఎక్కడ కూడా ఒక్క గెల కూడా లేదనమాట. దాదాపు ఎనిమిది ఎకరాలలో ఒక్క చెట్టుకు కూడా ఒక గెల లేదనమాట. అంటే అది మరి మనం వాటర్ సరిగా ఇవ్వకపోతే ఏదైనా ఫామ్ ఆయిల్ ఇట్లనే ఇబ్బంది జరుగుతుంది. ఈ సంవత్సరం బాగా ఫామ్ ఆయిల్లో ఎద్దడి ఉంది కాబట్టి ఫామ్ ఆయిల్కి చాలామంది కూడా వాటరు ఇవ్వలేకపోయినా ఉండొచ్చు. కాకపోతే ఉన్నంత మట్టికి మనం ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి. లేకపోతే మనకి ప్రతి ఫామ్ ఆయిల్లో కూడా ఇలానే మనకి పూలు వచ్చే ఆస్కారం ఉంటుంది అనమాట. వాటర్ సోర్సెస్ ఉన్న కాడ మొత్తం ఎంత మనకి ఎంత అవకాశం ఉంటే వాటరు అంత ఇవ్వటానికి ఈ సమ్మర్లో ప్రయత్నం చేయాలి. వర్షాకాలం అంటే మనకు పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ ఓన్లీ సమ్మర్లో మాత్రం మనం ఖచ్చితంగా వాటర్ సరిపోనివ్వాల్సిందే. లేకపోతే మనకి ఇలానే మనకి ఎక్కువ పూలు వస్తాయి. నాకు చూసైతే దీంట్లో ఒక్క గెల కూడా కనపడలేదు. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయితే మళ్ళీ ఏమైనా రావచ్చేమో, కానీ ప్రజెంట్ అయితే మనకి సమ్మర్లో వాటర్ లేదు కాబట్టి ఎక్కడ కూడా గెలలు కనిపించలేదు.